Hi, hello, welcome to Politikos Vinodam channel. నేను మీ కవిత. మీ ఇళ్లల్లో బాత్రూముల్లో హమ్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు కదా, విజిల్తో కూడా చిన్న చిన్నగా పాటలు పాడడానికి ట్రై చేస్తారు కదా. అరే అరే, నాకు రాలేదండి. చాలా పాటలు ఉన్నాయి, చాలా రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేవన్నీ అవే వాయిద్యాలు, పియానోలు, గిటార్లు, ఆహా రాక్ అండ్ రోల్ అన్నమాట. ఇవి తప్ప మనకేం తెలుసు, ఇంకేం తెలీదు. సో ఈల పాటలు ఉన్నాయని తెలుసా మీకు? మీకు తెలియజేయడం కోసమే ఈ రోజు మన విజిల్ విజార్డ్ శివప్రసాద్ గారిని మీకు పరిచయం చేసేయబోతున్నాను. సార్, మీరు శాస్త్రీయ సంగీతంలో ఆల్బమ్స్ చేశారు, అది తెలుసు. కానీ ఫిల్మ్ రంగంలో మీరు ఏమైనా చేశారా?
అవును, ఇది కూడా మంచి క్వశ్చన్ వేశారు మీరు. శాస్త్రీయ సంగీత ప్రోగ్రామ్స్ అవి చేస్తూ ఉండేవాడిని. చెప్పా కదా, చాలా 16,000కు పైగా కచేరీలు చేశాను క్లాసికల్ మ్యూజిక్లో కానీ, తర్వాత 30 దేశాలు తిరిగానని చెప్పాను. ఒకసారి రవీంద్ర భారతిలో నా ప్రోగ్రాంకి దాదాపు 10-20 సార్లు అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చేవారు. వారి పాటల్లో, వారి ఓల్డ్ సినిమాలో నటించినప్పుడు ఈ విజిల్తో పాట కొన్ని హీరోలకు పెట్టేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ అటువంటి వారి సినిమాలో ఉంది అది. సో వారు ఒకసారి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత, అవును మీరు ఈ ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు కదా, నా సాంగ్స్ ఎందుకు పాడరు మీరు అని అడిగారు. అంటే నేను వారితో అన్నా, దానికి ఏవో పర్మిషన్స్ లైసెన్స్లు అవి తీసుకోవాలంటే సార్ నాకు తెలియదు అంటే, అందరూ అప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కనే ఉన్నాను, మీరు పాడండి బాగుంటుంది విజిల్లో. మీ గురువు గారు కూడా బాలమురళీకృష్ణ గారు నాకు ఫస్ట్ ప్లేబ్యాక్ సింగర్ అయినా నాకు సినిమాలో పాడేవారు ఘంటసాల గారి కంటే ముందర అని చెప్పేప్పటికీ తప్పకుండా చేస్తానన్నా. సరే, ఇంటికి వచ్చిన తర్వాత వారు పాపం డైరెక్ట్గా వారే అడగటం, బాగుంటుందని చెప్పడం. అవును, ఇది నేను ఇప్పటికే నాకు క్లాసికల్ చిన్న కర్ణాటక మ్యూజిక్కే పాడతాడనే ముద్ర ఉంది, మరి ఇప్పుడు నేను సినిమాల పాటలు పాడుతుంటే ఎవరన్నా ఒప్పుకుంటారా, బాగుండదని చెప్పి నాకు కూడా అట్లా డైలమాలో ఉన్నప్పుడు రేడియోలో జేసుదాస్ గారి పాట మేఘ సందేశంలో వస్తుంది రేడియోలో. అట్లాగే మా గురువు గారు బాలమురళీకృష్ణ గారి పాడిన పాట కూడా విన్నా.
మౌనమే ఈ మోగ మనసాని ఒక బాలచంద్ర గారి సినిమాలో బాలమురళీకృష్ణ గారు పాడారు. ఈ రెండు పాటలు నా చెవిలో పడ్డాయి. అదేంటి వాళ్ళు క్లాసికల్ సింగర్స్ కదా, జేసుదాస్ గారు, బాలమురళీకృష్ణ గారు, ఉన్నికృష్ణుడు గారు పాడారు. ఓచిలియా, ఇటువంటి పాటలను వాళ్ళు క్లాసికల్ సింగర్స్ బేసిక్గా వాళ్ళు పాడుతున్నప్పుడు నాకు అనిపించినప్పుడు నాగేశ్వరరావు గారు అడిగిన దానికి అయ్యో పెద్ద ఆయన అడిగారు, మనం చేయాలి ఈ ఆల్బమ్ ఎట్లయినా అని చెప్పి తెలిసిన అప్పట్లో సినిమా పాటలు పాడుతున్నటువంటి మీ ఆర్కెస్ట్రా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ సాంగ్స్ ఉన్నాయి ఏమిటి నాకు తెలిసినవి కొన్ని, తర్వాత కొంతమంది విజిల్ ఏం బాగుంటాయని అట్లా అడిగి ఒక లిస్టు చేసుకొని ఇలా లాహిర్ లాహిర్లో అని దీనికి పేరు పెట్టారు. నాగేశ్వరరావు గారి సినిమాలో పాడినటువంటి లాహిర్ లాహిర్లో దాంట్లో ఇట్లా తీసుకొని అన్నీ పాడి ఇది నాగేశ్వరరావు గారికి తీసుకెళ్ళి ప్రజెంట్ చేస్తే వారు అప్పుడు చేసేసారు ఆల్బమ్ అని చెప్పి చాలా సంతోషపడి, నాకు చాలా ఇష్టం ఈ కళ మీరు అంటే, చాలాసార్లు మీ దగ్గరికి చెప్పాను, సభల్లో కూడా చెప్పాను, ఈ ఆల్బమ్ మనం రిలీజ్ చేద్దాం, నా బర్త్డే రోజున ఇది నాకు కానుకగా గుర్తుండిపోతుంది, రవీంద్ర భారతిలో మనం ప్రోగ్రామ్ చేసి ఈ ఆల్బమ్ రిలీజ్ చేసి మీరే పాడాలి ఈ పాటలన్నీ కూడా అని చెప్పి ఆర్కెస్ట్రాను కూడా అరేంజ్ చేసుకోమన్నారు. అట్లా మొట్టమొదటిసారిగా ఈ లాహిర్ లాహిర్లో అనేటువంటి టైటిల్లో దీంట్లో దాదాపు 12 పాటలు, ఓహో మేఘమాల, విన్నవించుకోనా, చెలికాడు నిన్నే రమ్మని, సూపర్ హిట్స్ అనమాట. ఆ జనరేషన్ వాళ్ళకైతే అసలు ఇంకా చాలా ఇది మెచ్చుకుంటారన్నమాట. అట్లా ఈ ఆల్బమ్ చేయడం జరిగింది, రిలీజ్ చేశాను. నాగేశ్వరరావు నాకు ఆ రోజు నా గురించి చాలాసేపు మాట్లాడి తనకి దైవదత్తమైన కళ ఇది అని చెప్పి స్వర్ణ కంకణం వేశారు నాకు. అది లైఫ్ అచీవ్మెంట్ అవార్డు అని చెప్పి ఇచ్చారు.
ఓకే.
సో అది మర్చిపోలేను. తర్వాత నాకు ఒకసారి ఈటీవీ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి నన్ను జడ్జిగా రమ్మనమని ఈ సారథి స్టూడియోస్కి పాడుతా తీయగా అనే కార్యక్రమం అప్పుడే వస్తోంది. ఇంకా బాలు గారు వాళ్ళు అప్పుడు ఇంకా రాలా, ఇంకా జస్ట్ వాళ్ళు లాంచ్ చేస్తున్నారు. నన్ను గెస్ట్గా పిలిచారు. సరే, గెస్ట్గా పిలిచిన తర్వాత వాళ్ళందరికీ ప్రైజులు ఇచ్చి లాస్ట్గా మనం ఒక పాట పాడమంటారు, మీ కళలో మీరు ఏంటో చూపించుకోవాలి. అప్పుడు ఇది నాకు గుర్తొస్తుంది, మీరు సినిమా పాటలు అనగానే ఇదంతా. నేను అప్పుడు ఇది ఒకటి పాడాను, ఇంకోటి కూడా పాడమన్నారు, ముద్దబంతి పూలు అని పాడాను. అట్లాగే ఈ తర్వాత ఇంకా కొంచెంమంది ఫ్రెండ్స్ ఫారిన్ వెళ్ళినప్పుడు వాళ్ళు కలిసి, నువ్వు లాహిర్ లాహిర్లో చేసావు కదా, ఎన్టీఆర్ హిట్స్ కూడా చేయాలి అని చెప్పి ఎన్టీఆర్ హిట్స్ ఇంకొక ఆల్బమ్ చేశాను. దాంట్లో ఎన్టీఆర్ మెలోడీస్ అని పెట్టాము. ఇది పాడాను. తర్వాత నారాయణ రెడ్డి గారు ఏకవీర సినిమాలో ఇట్లా ఒక 12 పాటలు ఎన్టీఆర్ హిట్ సూపర్ హిట్స్ అని చెప్పి అది చేసి రిలీజ్ చేశాను. తర్వాత 2008లో అమెరికా వెళ్ళాను. అమెరికా వెళ్ళినప్పుడు ఈ రెండు ఆల్బమ్స్ ఫిలిం సాంగ్స్ ఏమైనా పాడతారు దీంట్లో అని వాళ్ళు అడిగితే ఈ రెండు ఆల్బమ్స్ తీసుకెళ్ళి చూపించినప్పుడు అప్పుడు అక్కడ ఒక ఆయన డాక్టర్ శేఖర్ గారని వారు నన్ను అమెరికాకి పిలిచారు. వారు అన్నారు, శివప్రసాద్ గారు మీరు హిందీ సాంగ్స్ చేయాలండి అని. నేను ఇప్పుడు ఈ రెండు చేశాను. హిందీ సాంగ్స్ పెద్ద విజిల్లో ఊరికే ట్యూన్ అంటాం తప్పితే తెలియదంటే, లేదు లేదు బ్రహ్మాండంగా ఉంటుంది చేయండి అని చెప్పి నేను స్పాన్సర్ చేస్తానని చెప్పి ఆయన చేశారు. దానికి టైటిల్ కూడా వారే పెట్టారు, సుహానా సఫర్ అని. ఇది రఫీ గారు ఇట్లా పెట్టారు. తర్వాత రామయ్య వస్తావా అందరికీ తెలిసిన పాపులర్.
అట్లాగే జేసుదాస్ గారు పాడినటువంటి అట్లా ఫనా అనే సినిమాలో విజిల్తో ఒక సాంగ్ చేశారు వాళ్ళు, చాంద్ షరీఫ్. సుభాన్ అల్లా అని వస్తుంది, అదొకటి పాడాను. తర్వాత జబ్సే తేరి నైనా అని సావర్యా సినిమాలో అది కూడా తెలుసు అందరికీ. ఇట్లా బహారంకి ఫుల్ పాతది. ఇలా మొత్తం ఈ ఆల్బమ్ ఇవి రిలీజ్ అయిన తర్వాత అందరు విని ఈ షో ఒకటి సపరేట్గా కావాలని ఫారిన్ కంట్రీస్లో last year, before last year Chicago వెళ్తే చికాగోలో వాళ్ళు ఫిలిం సాంగ్స్ నైట్ కావాలన్నారు, కర్ణాటక సాంగ్స్ కాకుండా అది కావాలన్నారు. సో అలా ఫిలిం సాంగ్స్లో ఎంటర్ అయ్యి నాగేశ్వరరావు గారి ద్వారా
ఓకే.
అలా వచ్చిన తర్వాత పాడితే తీయవాడు పిలవటం, అలా ఫిలిం సాంగ్స్లో కూడా ఈ విజిల్ని పలికించడం అనేది జరిగింది.
ఇప్పుడు ఏఎన్ఆర్ గారితో మీకు అసలు పరిచయం ఎలా ఏర్పడింది?
ఏఎన్ఆర్ గారు స్వర్గీయ శ్రీ కోన ప్రభాకరరావు గారికి బాగా ఆప్తులు, తెలుసు, బాగా ఫ్రెండ్ లాగా ఉంటారు. వారు నన్ను అందరి దగ్గర తీసుకువెళ్తున్న సందర్భంలో వారు నన్ను తీసుకెళ్ళి నాగేశ్వరరావు గారిని పరిచయం చేసి వారి పాటలు 2-3 వాళ్ళ దగ్గర పాడటం, తర్వాత భక్తి పాటలు వారు సినిమాల్లో ఉన్నటువంటి భక్త తుకారం అవి ఉన్నాయి కదా, చాలా విప్రనారాయణ, వాటిల్లో పాటలు పాడితే నాగేశ్వరరావు చాలా బ్రహ్మాండంగా మెచ్చుకొని అన్నపూర్ణ స్టూడియోస్ ఇనాగ్రేషన్కి నా చిన్న ప్రోగ్రాం పెట్టారు, ఒక గంట సేపు. ఆ ఇనాగ్రేషన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది కొత్తగా ఉండటం వలన ఆయనకి అందరు అప్రిషియేట్ చేయటం, వారికి కంగ్రాచులేషన్ చెప్పడం, చాలా బాగుంది ప్రోగ్రామ్ అని చెప్పడం, అట్లా వారి దృష్టిలో పడి నా ప్రోగ్రామ్స్కి ఇది బయటికి వెళ్ళాలంటే ఒక ఎవరన్నా ఒక పాపులర్ హీరో కానీ హీరోయిన్ కానీ అట్లా పిలిస్తే మన ప్రోగ్రామ్స్కి వారిని చూడడానికి అని చెప్పి ఆడియన్స్ వస్తారు. అట్లా జమున గారు నాగేశ్వరరావు గారు బాగా వచ్చేవాళ్ళు నా ప్రోగ్రామ్స్కి. సో వాళ్ళని చూద్దామని చెప్పి వీళ్ళు ఒక 100 మంది రావటం, 200 మంది రావటం సపరేట్గా, వాళ్ళ ముందు నేను ఆ ప్రోగ్రామ్ చేయటం, ఇట్లా ఆ విజిల్ని సినిమా పాటల్లో కానీ తర్వాత అట్లా నాగేశ్వరరావు గారితో బాగా పరిచయం అయింది. ఆ చివరికి వారి సీడీ కూడా రిలీజ్ చేసి వారి చేతుల ద్వారా స్వర్ణ కంకణం వేయించుకోవటమే కాకుండా వారు నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒకసారి అమెరికా వచ్చారు. వారికి అప్పుడు 89 సంవత్సరాలు లాస్ట్లో. వారు నేను వచ్చానని చెప్పి తెలుసుకొని ఎవరి ద్వారానో నన్ను పిలిపించి వాళ్ళ సంఘం, తెలుగు సంఘం వాళ్ళందరినీ అక్కడికి పంపి నా దగ్గరికి పంపించి నా టికెట్ పోస్ట్ పోన్ చేయించి వారు న్యూయార్క్లో వారి 89 బర్త్డేకి నేను పాడటం జరిగింది. సో అంతటి గొప్ప వ్యక్తి నాగేశ్వరరావు గారు బాగా ఆర్ట్స్ని బాగా కొత్త ఆర్ట్స్ అంటే ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తారు.
ఇంతకుముందు చెప్పారు కదా సార్, పాడుతా తీయగాలో కూడా నేను పార్టిసిపేట్ చేశాను అప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర నుంచి మీకు ఎలాంటి ప్రశంస ఏమైనా వచ్చిందా?
ఫస్ట్లో బాలసుబ్రహ్మణ్యం గారు ఒకసారి 2-3 సార్లు కనిపించారు. వారు కనిపించి మీతో బాగున్నారా అని విజిల్లో అడగాల అని ఆయన జోక్ చేసేవాడు ఆయన.
ఓకే.
ఇట్లా బాగా చాలా బాగుందని చెప్పి నెల్లూరులో వారి త్యాగరాజోత్సవాలు వాళ్ళ నాన్నగారు చేస్తారని చెప్పి అక్కడికి వచ్చి పాడమని చెప్పి బాలుగారు చెప్పారు. చాలా మంచి అప్రిషియేషన్ ఉంది.
మీరు రెగ్యులర్ గా హమ్ చేసే పాటల్లో ఎక్కువగా లాహిరి లాహిరి లాహిరిలో పాట వినిపిస్తూ ఉంటది. ఆ పాటతో మీకు అనుబంధం ఏంటి సార్? అంత ఇష్టం ఆ పాట?
ఇష్టం కాదు, అది బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది ఒక జనరేషన్కి.
ఓకే.
ఇప్పుడు జనరేషన్ కూడా అది వింటుంటే ఆ మ్యూజిక్ కానీ అది వింటుంటే ఒక అంటే just like a boat song లాగా ఉంటుంది. ఆ ట్యూన్ చేసిన ఆ మ్యూజిక్ డైరెక్షన్ చేసినటువంటి గొప్పవాళ్ళు కాబట్టి అవి ఒక కీర్తనలాగా ఉండిపోయినాయి కొన్ని సినిమా పాటలు అయితే. అట్లాగే తమిళ్లో చేసి మన తెలుగులో కూడా అది చేశారు, అది కూడా చాలా పాత పాటే.
ఇది అందరికీ తెలుసు, రాధాకృష్ణుడి గురించి చెప్పి శోభన యాక్ట్రెస్. ఇది వెరీ పాపులర్ ట్యూన్స్ ఏమైనా ఉంటే నేను అప్పటికప్పుడు అమెరికాలో ఇట్లాగే పాడుతుంటే, సార్ ఇప్పుడు పాట ఏదైనా పాడండి సార్ అని ఒక ఆయన అడిగాడు. నేను అప్పటికి వాళ్ళు మొత్తం కొత్త ఈలలు చప్పట్లు గోల గోల చేశారు షో అంతా.
సో
అట్లా ఏదైనా నాకు ఒక 2-3 అవర్స్ టైం ఇచ్చి కనుక ఒక కొత్త సాంగ్ మీరు ఇచ్చారనుకోండి, ఇమ్మీడియట్గా పాడేస్తాను, రాసుకుంటాను, అది పలికించడానికి ట్రై చేస్తాను.
పాడేస్తారు. గ్రేట్. ఏదైనా పాడలేని ఉందా? అంటే ఇది కష్టము, ఇలా ఇది పాడలేము.
కష్టం ఏం లేదు, కష్టం అంటే ప్రాక్టీసే కష్టం.
ఏదైనా పాడగలరా?
దాని మీద కొంచెం టైం స్పేర్ చేయాలి.
ఓకే.
అది దగ్గరగా తీసుకెళ్ళడానికి 100% దానికి న్యాయం చేయడం కోసం బాగా కష్టపడాలి. క్లాసికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఈజీ, ఇవన్నీ కొంచెం గమకాలు అవన్నీ పలికించడం. మామూలుగా అయితే కష్టం కొత్త వాళ్ళు నేర్చుకోవడానికి కానీ, వాళ్ళైతే డైరెక్ట్గా ఇవి పాడలేరు. పాడినా కూడా పాడుతున్నారు కొంతమంది, యూట్యూబ్లో చాలామంది ఉన్నాయి విజిల్ కొట్టండి మీరు విజిల్ సాంగ్స్ అని చాలామంది వస్తారు. కానీ అది అక్యురేట్గా ఉండాలి, దానికి ప్రాక్టీస్ ఒకటే హెల్ప్ చేస్తుంది.
అంటే సార్ ఈ ఏజ్ అయినప్పటికీ కూడా మీకు ఇంకా కూడా ఏమి ఆ గ్రేస్ కానీ అది ఏమి తగ్గలేదు, ఎనర్జీ ఏం తగ్గలేదు, బ్రీత్ కంట్రోల్ కానీ ఏమైనా మెయింటైన్ చేస్తారా సార్ మీరు?
ఏజ్తో సంబంధం లేదు. నేను ప్రాక్టీస్ ఎక్కువ అవర్స్, ఒక 5-6 అవర్స్ చేస్తాను డైలీ.
అంటే ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమైనా?
డైలీ అంటే ఎప్పుడు ఎక్కువ టైం ప్రాక్టీస్లోనే నాకు దానివల్లే ఇది స్టామినా కానీ లంగ్స్ పవర్ కానీ, మీరు చెప్పినట్టుగా ఎక్కువ ఈ కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అటువంటి వాటికి దూరంగా ఉండటం, ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం స్పైసీ లేకుండా ఉండటం, వాటి వల్ల ఎక్కువగా నాకేం ప్రాబ్లం లేదు ఇంతవరకు.
Good sir. ఇంకా అప్పుడంటే బాగా అవకాశాలు ఉండేవి, ప్రదర్శనలు ఇచ్చేవాళ్ళు.
హెల్త్ పాయింట్స్.
ఇప్పుడు అంత అవకాశాలు లేవు కదా సార్. మరి ఇప్పుడు మీ కళను ఎలా ప్రదర్శిస్తున్నారు, ఎలా మీకు
అవకాశాలు అంటే అది నాది యూనిక్ ఆర్ట్ కాబట్టి నాకేం ఇప్పటికి కూడా తమిళనాడులో ఇప్పుడు స్టార్ట్ అయింది, పిలుస్తున్నారు బాగా.
ఓకే.
అట్లాగే ఇక్కడ పెద్ద పెద్ద ఈవెంట్స్ లైవ్ షోస్ చేసినప్పుడు నేను గుర్తుకొస్తా వాళ్ళకి, ఎందుకంటే ఎవరు లేరు కదా, అందుకని చాలా తక్కువ మంది ఉంటారు విజిల్లో పాడేవాళ్ళు. అందుకని అవకాశాలు వస్తున్నాయి. క్లాసికల్ ఎక్కువ వస్తున్నాయి నాకు. తర్వాత టూర్స్ ఉంటాయి, అమెరికా కానీ లండన్ కానీ సింగపూర్ కానీ, అవి సీజన్స్గా టూర్స్ ఉంటే తెలుగు అసోసియేషన్స్ పిలవటం, ఇండియన్ అసోసియేషన్స్ పిలవటం, కన్నడ అసోసియేషన్స్ పిలిచారు లండన్లో.
ఓకే.
అట్లా బాగానే ఉంటుంది.
మీకు చాలా బిరుదులు ఉన్నాయి సార్, విజిల్ విజార్డ్ అని ఇంకా చాలా ఉన్నాయి. డాక్టరేట్ కూడా ఈలపాటకు వచ్చింది.
అవును,
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈలపాటకి డాక్టరేట్ రావటం, అది ఒక కళగా గుర్తించటం అనేది నా జీవితంలో నిజంగా మర్చిపోలేని రోజు. అది కూడా ఏలూరులో ఏదో ఒక సత్యసాయి భజన కన్సర్ట్ ఉంటే మార్నింగ్ చేస్తుంటే నాకు సడన్గా ఫోన్ వచ్చి వాళ్ళని ప్రోగ్రామ్ అడుగుతున్నారు అనుకున్నా. వాళ్ళు 16th 22nd July 22 అప్పుడు ఫోన్ చేశారు. చేసి ఆ డేట్ మీరు ఉంటారా, ఊళ్ళో ఉంటారంటే ఉంటానన్నా. నేను ప్రోగ్రామ్కి కోసం డేట్ అడుగుతున్నారు అనుకున్నా. మొన్నాడు మా ఇంటికి ఒక 10 మంది వచ్చేసారు హైదరాబాద్. నేను వచ్చిన తర్వాత వాళ్ళందరూ గీతం యూనివర్సిటీ నుంచి, విశాఖపట్నం నుంచి ఇక్కడ బ్రాంచ్ ఉంది మాకు, ఇక్కడ వస్తున్నాం, మీకు ఆనరరీ డాక్టరేట్ యూనివర్సిటీ గుర్తించిందని చెప్పేప్పటికి నాకు చాలా అసలు నమ్మలేక ఫస్ట్లో. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా టైటిల్స్ చాలామంది ఇచ్చారు, విజిల్ విజార్డ్ అని, తర్వాత ప్రైడ్ ఆఫ్ ఇండియా అని, తర్వాత విజిల్ రారాజ్ అని, రకరకాలు వచ్చినాయి. ఇంకా ప్రకృతి మురళి అని, గల మురళి అని ఇట్లా వచ్చినాయి. కానీ ఇది ఒక డాక్టరేట్ గుర్తించి ఒక విశ్వవిద్యాలయం, యాక్చువల్గా స్కూల్లో కానీ కాలేజీలో కానీ విజిల్ చేస్తే ఉంటారు,
అవును, తిడతారు, చేయొద్దంటారు.
మరి యూనివర్సిటీలో డాక్టరేట్ వచ్చింది. సో అందుకని నాకు I'm proud అనమాట. ఒక ఆర్ట్కి నేను తీసుకొచ్చాను, గుర్తింపు తీసుకొచ్చాను. అది ఇప్పుడు ఎన్ని జనరేషన్స్ వచ్చినా కూడా అది ఉండిపోతుంది కదా. సో అది that way నాకు చాలా సంతోషం.
ఓకే సార్, ఇవన్నీ మీ ప్రయాణం గురించి చెప్పారు, మిమ్మల్ని ఎంతెంతమంది ప్రశంసించారో చెప్పారు, అన్ని చెప్పారు.
<laughs> Yeah
ఫైనల్ గా మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది? మీకు ఎంతమంది పిల్లలు, పిల్లలు ఎలా మిమ్మల్ని చూసి inspire అవుతున్నారు, దాని గురించి ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
yeah వెరీ గుడ్. Yeah తప్పకుండా. మా మిస్సెస్ పేరు హైమావతి. తను భజన్స్ అవి సాయిపూర్లో ఉంది కాబట్టి భజన్స్ అవి పాడుతుంటుంది. సంగీతం అంటే ఇంట్రెస్ట్ మామూలుగానే. మా పిల్లలు, మా అబ్బాయి పేరు సాయి భరద్వాజ్, మా అమ్మాయి పేరు హరిప్రియ. మా అబ్బాయి ఫ్లూట్ వాయిస్తాడు, మ్యాండలిన్ వాయిస్తాడు. వాడికి మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ బాగా. ఫ్లూట్లో డిప్లొమా చేశాడు. నాకేం సర్టిఫికేట్ లేవురా, ఇప్పుడు ఒక సర్టిఫికేట్ ఇప్పించు నువ్వు ప్రాక్టీస్ చేసి అంటే ఇమ్మీడియట్గా ఫ్లూట్లో డిప్లొమా చేసి నాకు ఇచ్చాడు అది సర్టిఫికేట్. హ్యాపీ you are happy అని. అట్లాగే మా అమ్మాయి కూడా సర్టిఫికేట్ డిప్లొమా చేసింది.
మ్యూజిక్ కాలేజీలో. సో వాళ్ళకి రోజు నేను పాడుతుంటా కదా, అది వింటూ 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 వాళ్ళకి వాళ్ళ మా మదరు బాగా ఎంకరేజ్ చేసి ట్యూషన్కి తీసుకెళ్ళటం, గురువు ద్వారా బేసిక్స్ అన్ని చెప్పించటం, అట్లా తను వాళ్ళిద్దరు కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే వాళ్ళు నాతో పాటు చిన్నప్పుడు బాగా వచ్చేవాళ్ళు, వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు.
Okay.
So అలా ఫ్యామిలీ సపోర్ట్ 100కి 100% ఉంది. Thank you.
Very good sir, thank you so much sir for valuable time. మా ప్రేక్షకుల కోసం మీ పర్సనల్ లైఫ్ ని, ఇంకా మీరు ఎదిగిన తీరుని, ఇండస్ట్రీలో మీకు ఉన్న అనుబంధాన్ని అన్ని మా ప్రేక్షకుల కోసం పంచుకున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
Thank you politico న్యూస్ ఛానల్ వారికి అందరికీ కూడా నమస్కారం.
Thank you sir. So చూసారు కదా, ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఏం చేయలేము. అప్పుడెప్పుడు మా నాన్న ఇలాగే విజిల్తో హమ్ చేస్తా ఉండేవాడు, నేను గుర్తించలేదేమో, మా నాన్న కూడా ఆ కళ ఉందేమో. సో ఇలాగే మీ ఇళ్ళలో కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కళలు ఉంటాయి, గుర్తించండి, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళండి. సో చూసారు కదా, ఈల పాట ఎంత బాగా పాడుతున్నారో శివప్రసాద్ సార్. సో ఇలాగే మీ మీ కళల్ని కూడా మీరు గుర్తించుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా గుర్తించండి. ఇలాంటి ఇంకొక ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.